నమస్తే.
మన శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నమస్కారం.
అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షమీం గారు కానీ.
కూర్చోండి, అందరు కూర్చోండి.
రాయి నవదుర్గ గారు, రంగు సుధాకర్ గారు, చెక్కు తీసుకున్న వాళ్ళందరూ కూడా మిరపకణాలు జిల్లాని
ఆయన అటు పెట్టి నువ్వు అందరూ అలర్ట్గా ఉండండి అమ్మా.
రెడీగా ఉండండి. పాలపర్తి వెన్నెల, పాలపర్తి వెన్నెల గారు రావాలి. వినుకొండ రూరల్ మండల నాయకులు రావాలి. పాల రెడ్డి గారు రావాలి. పాలేటి మాధవ్, పాలేటి మాధవ్.
దయచేసి గమనించాలండి, చెక్కులు తీసుకున్న వారు.
సరయ్య. దయచేసి చెక్కు తీసుకున్న వాళ్ళందరూ మీ సీట్లో కూర్చో.